ఈరోజు మష్రూమ్ కర్రీ వండుకుందామండి. మష్రూమ్ కర్రీ బంగాళదుంప. ఆయిల్ పెట్టుకున్నానండి. ఫస్ట్ జీలకర్ర వేసుకున్నాం. అలాగే ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకున్నాం. వేసుకుందామండి. ఆనియన్ వేగుతుందండి. బంగాళదుంపలు ముక్కలు కోసుకున్నాం, అవి కూడా వేసుకుని వేపుకుందాం. ఒక స్పూనుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఒకసారి తిప్పుకుందామండి. వేగిపోనియండి చక్కగా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందామండి. వేసుకుని కలుపుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మగ్గుతున్నాయండి. ఇప్పుడు పుట్టగొడుగులు కడిగి ముక్కలు కోసుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. పుట్టగొడుగులు చాలా హెల్దీ అండి తింటే. పిల్లలు బాగా ఇష్టపడతారు మష్రూమ్ కూడా. మాకు మా పిల్లలు ఈ కర్రీ అంటే బాగా ఇష్టం. ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుందాం. వేగుతుందండి. ఇప్పుడు కారం వేసేసుకుందామండి సరిపడగా. మగ్గిందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసేసుకుందామండి. సిమ్మిల్లో పెట్టుకుందాం. ఒక స్పూనుడు కొంచెం గరం మసాలా వేసుకుందామండి. అయిపోవచ్చిందండి. కొంచెం కొత్తిమీర జల్లేసుకుందాం. బౌల్లో తీసుకుందాం.